అత్యంత ప్రసిద్ధమైన లక్ష్మీదేవి ఆలయము పురాతన దేవాలయము కర్ణాటకలోని హసన్ జిల్లా దొడ్డగడ్డవల్లిలో ఉంది. 11వ శతాబ్దంలో హోయసల రాజవంశానికి చెందిన విష్ణువారాధన ఈ ప్రసిద్ధ ఆలయాన్ని నిర్మించారు. నిర్మాణాలలో సబ్బురాయిని ఉపయోగించారు. దొడ్డగడ్డవల్లిలోని లక్ష్మీదేవి ఆలయము హోయసల నిర్మాణ శైలిలో నిర్మించిన పురాతన మొదటి ఆలయము. ఈ ఆలయం యొక్క అద్భుతమైనటువంటి లక్షణం ఏమిటంటే 4 మందిరాలు మరియు దాని గోపురం ఒకే ప్రవేశ ద్వారం ఉన్న రాతి ఆవరణలో నిర్మించబడ్డాయి. కొబ్బరి తోటల మధ్య ఉన్న ఈ ఆలయం వెనుక వైపున ఒక సరస్సు ఉంది. మండపం యొక్క స్తంభాలు మరియు పైకప్పులు శిల్పాలతో అత్యంతంగా అలంకరించబడ్డాయి. లక్ష్మీదేవి ప్రక్కన దుర్గాదేవి, విష్ణువు మరియు భూతనాథ లింగాన్ని ప్రతిష్ఠించారు. తూర్పు మందిరంలో లక్ష్మీదేవి ఉంది. ఉత్తరాన ఉన్న మందిరం కాళికా దుర్గాదేవికి అంకితం చేయబడింది. పశ్చిమాన శివునికి అంకితం చేయబడింది మరియు దక్షిణం ఖాళీగా ఉంటుంది. అలాగే ఈ సముదాయంలో ప్రధాన ఆలయానికి ఈశాన్యంలో ప్రత్యేక భైరవ మందిరం ఉంది మరియు దాదాపుగా చతురస్రాకార ప్రాకార సమ్మేళనం లోపల మూలల్లో 4 చిన్న మందిరాలు కూడా ఉన్నాయి. మొత్తము 9 దేవాలయాలు దాని పిరమిడ్ ఉత్తర భారత శైలి నగర శిఖరానికి ప్రసిద్ధి చెందాయి. బహుశా మహారాష్ట్ర నుండి ప్రభావం మరియు దక్షిణ మధ్య మరియు ఉత్తర భారతదేశం మధ్య ఆలోచనల చురుకైనటువంటి ప్రవాహానికి ఇది నిదర్శనము. కాంప్లెక్స్లో అదనపు చిన్న దేవాలయాలు కూడా కనిపిస్తాయి. దొడ్డగడ్డవల్లిని చారిత్రక శాసనాలలో గడుంపల్లి అంటారు. ఇది హసన్ నగరానికి వాయువ్యంగా 20 కిలోమీటర్లు, హలేబీడుకు దక్షిణంగా 16 కిలోమీటర్లు మరియు బేలూరు నుండి ఆగ్నేయంగా 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయము ఆధునిక గ్రామానికి దక్షిణం వైపున చారిత్రక నీటి రిజర్వాయర్ ఒడ్డున ఉంది. ఆలయాల సముదాయము 7 అడుగుల ఎత్తైన సమ్మేళనము దాదాపుగా 115 అడుగుల చతురస్రాకారంలో ఉంది. దీనికి పశ్చిమాన ద్వారమండపం ఉంటుంది. తూర్పున ద్వారశోభ ఉన్నాయి. చారిత్రాత్మక ప్రాకార లోపల ప్రతి మూలలో 4 చిన్న దేవాలయాలు ఉన్నాయి. హోయసల శైలిలో నిర్మించినటువంటి పురాతన దేవాలయాలలో లక్ష్మీదేవి ఆలయం ఒకటి. ప్రధాన మందిరంలో అమ్మవారు తూర్పు ముఖంగా ఉన్న లక్ష్మీదేవి విగ్రహము దర్శనమిస్తుంది. ఆమె ఎగువ కుడి చేతిలో శంఖం, ఎగువ ఎడమ చేతిలో చక్రం, దిగువ కుడివైపున జపమాల మరియు దిగువ ఎడమ చేతిలో గద్దను కలిగి ఉంది. ఆమెకు ఇరువైపులా మహిళా పరిచారకులు ఉన్నారు. అమ్మవారి యొక్క మందిరానికి సరిగ్గా ఎదురుగా భూతనాథునిగా శివుని మందిరం ఉంది.
గణేశుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు కూడా ఇరువైపులా ఉన్నాయి. ఈ శివాలయము శివుడు మరియు విష్ణువు మరియు వారి భార్యల పుణ్యక్షేత్రాలను కలిగి ఉన్న అరుదైన హోయసల దేవాలయంగా కూడా మారింది. లక్ష్మీదేవి ఆలయాన్ని చేరుకోవడానికి రోడ్డు మార్గాలు రెండు రకాలుగా ఉన్నాయి. అలాగే సమీప railway station Hassan railway station కూడా ఉంది. సమీప విమానాశ్రయము మంగళూరు విమానాశ్రయం. కానీ ఉత్తమ కనెక్టివిటీ ఉన్నటువంటి విమానాశ్రయం బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయం. హోయసల నిర్మాణ శైలితో పురాతన దేవాలయంగా ప్రసిద్ధిగాంచిన దేవాలయము లక్ష్మీదేవి ఆలయము. వీలైతే ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవి ఆలయాన్ని సందర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.